పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఆయురారోగ్యైశ్వర్యాలతోటి సుఖశాంతులతోటి ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నానండి. ఇప్పుడు ఈ మధ్య ఏంటంటే ఏదో ఒక రకం వీడియో చేసి పెడుతున్నాను. అయితే మొన్న తాటి రొట్టె అనేది పెట్టాను, అది కొంచెం తక్కువ మందే చూశారండి. నాకు ఏదో ఎవరు పెట్టండి పెట్టండి అని కామెంట్లలో పెడితేనే పెట్టాను. అది ఇంట్రెస్ట్గా చూసేవాళ్ళు చూస్తారనుకోండి, దానికి పెద్ద బాధ ఏం లేదు. కానీ ఈరోజు నేను చేసేది ఏంటంటేనండి, పాకం కజ్జికాయలండి. పాకం కజ్జికాయలు ఎలా చేయాలో మీకు చెబుతాను. కానీ నా వీడియోస్లో కజ్జికాయలు ఉన్నాయి, కోవా కజ్జికాయలు ఉన్నాయి, అవన్నీ కూడా మీరు చూడండి. ఇవి పాకం కజ్జికాయలండి. ఇవి స్వీట్ షాపుల్లో ఎలా వస్తాయో, నేను మౌల్డింగ్ అది ఎలా చేస్తున్నానో, ఎలా చూస్తానో మీరు జాగ్రత్తగా చూడండి. ముందర దానికి కావలసిన పదార్థాలు, ముందర మనం పూర్ణం తయారు చేయాలండి. పూర్ణం తయారు చేయడానికి కొబ్బరికాయ, ఇది 2 గ్లాసులు అయిందండి. దీంతో ఈ గ్లాస్ తోటి ఒక గ్లాసులు బెల్లం తీసుకున్నాను. ఇది ముందర మనం దీన్ని కొబ్బరి నూజుగా తిప్పుకోవాలన్నమాట. తర్వాత పైన బైండింగ్ చేయడానికి మళ్ళీ ఇదిగో మైదా పిండి, దాన్ని పాకం పట్టడానికి పంచదార, యాలక పొడి, చిన్న ఉప్పు, ఇదిగో నూనె పిండి కలపడానికి, ఇవన్నీ తర్వాత డీప్ ఫ్రైగా ఆయిల్, మీకు ఇవన్నీ మళ్ళీ డీటెయిల్గా చూపెడతా. ముందర ఈ కొబ్బరిది ఎలా తయారు చేయాలనేది మీకు స్టవ్ వెలిగించి చూపెడుతున్నాను చూడండి. ఇది చాలా బాగుంటాయి, మనం ఫంక్షన్స్లోను వాటిల్లోనూ పెట్టినా కూడా చాలా అందంగా ఉంటాయి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. ఇది ఒక్క చుక్క నెయ్యి వేసి స్మెల్ బాగా రావటం గురించి ఒక్క చుక్క నెయ్యి వేసేలాగా వేసాక ఇప్పుడు ఈ కొబ్బరి చెప్పాను కదండి, దీంతో 2 గ్లాసులు అయింది. ఇదిగో 2 గ్లాసులు కొబ్బరి ఇలా వేసేస్తున్నాను. వేసేసాక దీంట్లోనే ఈ బెల్లం కూడా వేసేస్తానండి. ఇది దగ్గర పడుతుంది అన్నమాట. చక్కగా మనకి దగ్గరగా ఉండయ్యేలాగా మనం స్లోగా సన్న సగం తిప్పాలి దీన్ని, ఎందుకంటే అడుగంటకుండా జాగ్రత్తగా తిప్పుకోవాలి. మొన్న ఎవరో కామెంట్ పెట్టారండి, సారీ అండి, ఎందుకంటే ఆ బూర్లు ముగ్గురు చప్పుడు ఎక్కువగా ఉందండి, మీరు కొద్దిగా ఏదైనా చెక్క గరిటె అలాంటి వాడండి అని చెప్పి పెట్టారు. అయితే నేను చాలా తక్కువ అండి, నాన్ స్టిక్లు వాడటం చాలా తక్కువ, అన్నీ కూడా అటువంటి మూకుళ్ళే తోట నేను చేస్తాను. అలాంటప్పుడు కొద్దిగాను సౌండ్ అవుతుంది, ఏమనుకోకండి, అయితే తగ్గించడానికి ప్రయత్నిస్తాను. ఇదిగో ఇది ఇలాగా చాలా సన్న సెగని ఉండపాకం వచ్చేదాకా ఇలా తిప్పుకోవాలి. ఇది మళ్ళీ పాకం అది వచ్చేదాకా మళ్ళీ మీకు పిండి కలపడం నేను చూపెడతాను.
ఇదిగో ఇది పెట్టానండి, దగ్గర పడుతోంది. ఇది ఇలా చక్క దగ్గరగా ఉండ వచ్చేస్తుంది అనమాట. రెండు కలిపి పెట్టాం. ఇప్పుడు ఈ గ్లాస్తో గ్లాసు మైదాపిండి తీసుకున్నానండి. కావాలంటే మళ్ళీ కలుపు వేసుకోవచ్చు తక్కువైతే కనుక. ఇదిగో ఈ మైదా పిండి పైన బైండింగ్ పెట్టడానికి ఇందులోను చిటికెడు ఉప్పు వేయాలండి. ఇలాగా ఇలాగా టేస్ట్ కోసం చిటికెడు ఉప్పు వేసుకుని ఇప్పుడు ఇదిగో ఈ చిన్న చెంచా వేయాలండి. ఇదిగో చిన్న చెంచాయే 4 చెంచాలు. అదే పెద్ద చెంచా అనుకోండి 4 వేసుకోండి. చిన్నదే కదా అని నేను కొంచెం 5-6 చెంచాలు వేస్తున్నాను. ఈ నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి వేసి దీన్ని ఇలా బాగా మద్దించాలి. నెయ్యి పట్టాలన్నమాట పిండి అంతటికి. నెయ్యి ఇలా పడితే బాగుంటుంది. మంచి స్మెల్ తోటి మంచి టేస్ట్ తోటి వస్తాయండి. ఇదే పిండి మీరు గోధుమ పిండి కూడా పెట్టుకోండి, కానీ నేను ఇలా మైదా పిండితో పెట్టి చేస్తున్నాను. స్వీట్ షాపుల్లో ఎలా చేస్తారు అనేది మీకు జాగ్రత్తగా చూపెడుతున్నాను. కొంచెం ఉప్పు వేసాను, కొంచెం నెయ్యి వేసాను. ఇలా బాగా పట్టిందన్నమాట. అది చూసారు, అదిగో అలా చాలు. దీన్ని మనం చపాతీ పిండిలాగా కలిపేసుకుంటాం అన్నమాట. కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ ఒకేసారి పొయ్యొద్దు, మళ్ళీ ఇది పలచన అయిపోయింది అనుకోండి, మళ్ళీ పిండి ఎక్కువ పోస్తే మళ్ళీ నెయ్యి తక్కువైతే ఇలా ఇలా రకరకాలుగా ఉంటుంది. అందుకని మీరు ఏం చేస్తారంటే చక్కగాను కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకోండి. ఈ కజ్జికాయలు, ఈ పాకం కజ్జికాయలు ఏదైనా సారి ఇచ్చేటప్పుడు అప్పుడు కూడా పెడతారండి, చాలా బాగుంటాయి. మామూలు కజ్జికాయలు ఒక రకం, ఈ పాకం కజ్జికాయలు ఒక రకం. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయండి. మెత్తగా పైన చక్కగా ముసలి వాళ్ళు కూడా చక్కగా తినచ్చు, చాలా బాగుంటాయి. అదోటి ప్రత్యేకం. మీరు వీడియో చివరిదాకా చూసారనుకోండి, నేను మౌల్డింగు ఎలా చేస్తున్నాను. కొందరేమోను కజ్జికాయలు బలాలో పెట్టి చేసేస్తారు, కానీ నేను అలా చేయటం లేదండి. నేను చేత్తోటే చక్కటి డిజైన్ పెట్టి నేను మౌల్డింగ్ చేస్తా. అప్పుడు మీరు ఎలా చేశాను ఏంటి అనేది మీరు పిండి చూద్దరు. కానీ ఇదిగో ఈ పిండిని ఒక 20 నిమిషాలు నానబెట్టాక మళ్ళీ మీకు చూపెడతాను. ఇదిగోనండి, ఇది కొబ్బరి నోజు ఇలా తయారైంది చక్కగాను. ఇప్పుడు దీంట్లోను కొద్దిగా యాలక పొడి వేసేసి, కాస్త యాలక పొడి వేద్దాం. యాలక పొడి వేసాక దీన్ని స్టవ్ కట్టేస్తాను. ఇప్పుడు ఇది స్టఫింగ్ తయారైపోయింది మనకి. స్టఫింగ్ తయారైపోయింది కాబట్టి పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఏం చేయాలంటే ఇది పంచదార అండి, పాకానికి పంచదార. ఇది పాకం పెద్దగా ఏం రావక్కర్లేదండి. ఒక గ్లాసు పంచదార, ఒక గ్లాసు మైదాపిండి తీసుకున్నాను, ముప్పావు గ్లాసు పంచదార తీసుకున్నాను అనమాట. కొంచెం వెలితిగాను. ఇది జిగురు పాకమేనండి, తీగ పాకాలు అవి ఏమీ రావక్కర్లేదు. నేను ఇదిగో సన్నగా దీని మీద పెడతాను.
ఇప్పుడు ఈ పిండి సంగతి చూద్దాం. పిండి సంగతి చూసుకుని చక్కగా నానిందండి పిండి. ఇదిగో ఈ పాకం వస్తూ ఉంటుంది. ఇదిగో ఇది తయారైపోయింది, చక్కగా పూర్ణం తయారైంది. ఇది పాకం వస్తుంది. ఇప్పుడు మీకు ఇది మద్దించి ఏ రకంగా కజ్జికాయలు మౌల్డింగ్ చేస్తానో మీకు చూపెడతాను మళ్ళీని. ఇదిగోనండి, దీనికి ఎటువంటి పాకం రావక్కర్లేదు. ఇంకా గులాబ్ జాము కన్నా ఎక్కువ, తీగ పాకం కన్నా తక్కువ. ఇదిగో ఇలా ఉంటే చాలు. ఇదిగో ఇలా ఉంటే చాలు, తీగది రాకూడదు. పాకం వచ్చేసింది, నేను కట్టేస్తున్నాను. కట్టేసి ఒక పక్కన పెడతాను దీన్ని. ఇలాగ పెట్టుకుని ఇప్పుడు మనం కజ్జికాయలు ఎలా చేసుకోవాలి అనేది ఇదే ప్రాసెస్ అండి. చక్కగా జాగ్రత్తగా చూడండి. ఇదిగో ముందర ఇంత ముద్ద తీసుకోండి. ఇంత ముద్ద తీసుకుని చక్కగాను ఇదిగో జాగ్రత్తగాను మీరు అబ్జర్వ్ చేయండి. చాలా బాగుంటాయి ఇవి. మీరు చిన్న చిన్న ఫంక్షన్లకు కూడా మీరే తయారు చేసి పట్టుకెళ్ళిపోవచ్చు అనమాట. ఎవరికైనా ఇవ్వాలన్నా చెయ్యాలన్నా. నేను మౌల్డింగ్ అదిని చాలా జాగ్రత్తగా మీకు అర్థమయ్యేలాగా 2-3 సార్లు చెప్తాను, చేసుకుందరు కానీ చాలా బాగుంటాయండి. ఎందుకంటే నేను ఎందుకు చెబుతున్నానంటే మనం హోమ్ మేడ్ ఇంట్లో ఏది చేసుకున్నా చాలా బాగుంటాయండి. స్వీట్ షాపు స్టైల్ అన్నాను కానీ మనం వాళ్ళు ఏ డాల్డా వేసినా ఏం వేసినా మనకు అంత బాగోదు. ఇక మనం అయితే నెయ్యి ప్యూర్ గీ వాడతాం, చక్కగాను వాడి చేసుకుంటాం అన్నమాట. ఇదిగోండి చూసారా, ఇదిగో ఇలా ఈ దళసరిలో ఉండాలి. ఇప్పుడు ఇదిగో ఇలాంటిది ఏదైనా పట్టుకోండి. ఇదిగో ఇలాంటిది ఏదైనా పట్టుకుని అలాగా మీకు చిన్నవి కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి, అలా మనకి ఏ సైజు కావాలి అనేది తీసుకోండి. తీసుకుని మనం ఫంక్షన్కి ఏవి పట్టుకెళ్ళాలి అనేవి కూడా తీసుకుంటే మీకు అర్థమవుతుంది. బాగాను సూదిగా ఉండాలండి. నేను ఏదో బాక్స్ మూత తీసాను కానీ బాగా ఇలా కట్ అయిపోవాలి. కట్ అయితేనే మనకు బాగా వస్తుంది అప్పడం. ఇది కరెక్ట్గా కట్ అవ్వలేదు. ఇదిగో చూసారా, కట్ అవ్వక మళ్ళీ మళ్ళీ కట్ చేస్తాను చూద్దరుగా. అది అది అలాగా. ఇంకో చిన్నది అనుకోండి కొంచెం చిన్నవి వస్తాయి, పెద్దవి అనుకోండి పెద్దవి వస్తాయి. కానీ అయితే అలా కట్ చేయటం వల్ల మనకు అన్నీ ఒకే సైజులో వస్తే మౌల్డింగ్ బాగుంటుంది. అది నేను చెప్పేది. ఇదిగో ఈ అంచు కొంచెం బాగోవాలి, బాగుంటే మనకు బాగా వస్తాయి అదనమాట. ఇది ఇలా ఇది తీసేసి అదండి తీసాక ఇప్పుడు ఏం చెయ్యాలంటే, మనం ఇలా ఉండలు తయారు చేసుకున్నాం కదండి, ఈ ఉండని ఏదో ఇందులో పెట్టుకోవాలి. దీంట్లోనూ ఇది కరెక్ట్గా రెండు ఒక సైజు వచ్చేస్తాయి కాబట్టి ఇలాగా బాగా వస్తాయి అన్నమాట. ఒకే సైజు కాబట్టి మనకి ఇబ్బంది ఉండదు. మీరు పిండి కలపటంలో ఉంటుందండి. పిండి కొంచెం బాగా గట్టిగా కలిపేశారనుకోండి ఊడిపోతాయి, అది మనం నొక్కుతుంటే ఊడిపోతాయి. అలాంటప్పుడు కొంచెం మైదా పిండి నీళ్ళల్లో కలుపుకుని వాటిల్ని అంటించుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఇదిగో సరిగ్గా ఇదే చూడండి. మోల్డింగ్ మీకు ఇంకా 2-3 సార్లు నేను చూపెడతాను, చూద్దరు కానీ బాగుంటుంది. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. రకరకాలుగా చేసుకోవచ్చు వీటిల్ని, రకరకాల మోల్డింగ్. కొందరేమోను ఈ బల్లలో పెట్టి నొక్కేస్తారు, కొందరేమో ఇలా చేతితో చేస్తారు. ఇదే కదండి, ఇంకా 2-3 చేసేసరికి పదును పడతాయి అన్నమాట. అలాగా అలా వస్తాయి. అది ఇలా పెట్టుకోవాలి వీటిని. నేను మళ్ళీ ఇంకా 4 చేశాక మళ్ళీ మీకు చూపెడతాను. ఇదిగో ఇంకొకసారి మోల్డింగ్ చూపెడతానండి మీకు. ఇదిగో ముందర ఇలా నొక్కాలి, తర్వాత దాన్ని ఇలా పైకి లాగాలి. ఇదిగో చూసారా, అదిగో అదిగో అలాగనమాట. ఈ వేలుతోటి మనం ఇలా నొక్కితే వంకి పడుతుంది అనమాట అండి. అలాగా అలాగా చూసారా, అదిగో చాలా బాగుంటాయండి. మీరు ఓర్పుగా చేసుకుని పిల్లలకైనా పెట్టుకోవచ్చు. పెద్ద పెద్ద ఫంక్షన్లకి ఆర్డర్లే ఇస్తామనుకోండి, కానీ పిల్లలకు కూడా ఇలా మనం పెట్టుకోవచ్చు. చాలా బాగుంటాయి. ఇదిగో ఇదిగో చూసారా, అలాగే పాకం కజ్జికాయలు ఇలాగ దీంట్లో పెట్టుకుని మళ్ళీ ఒక ఉండ పెట్టుకుని ఇదిగో మళ్ళీ ఇంకోసారి చూపెడతాను చూడండి, అర్థమవుతుంది మీకు. మీరు నేర్చుకుంటారనే తపన చప్పనే నేను ఇన్నిసార్లు చూపెడుతున్నాను, ఏమనుకోకండి. ఇదిగో ఇంకొకటి కూడా ఉంది, ఈసారి ఇంకొకటి చూపెడతాను చూడండి. ఇది ఎలాగంటే ఇదిగో ఇది ఇలా పెట్టేశాక మనం పొడుగ్గా వస్తాయండి ఇది. ఇదిగో ఇలా చింపితే అదిగో ఇది ఒక రకం అనమాట. గోరుతోటి ఇలా అనాలి అలాగా, అదిగో అలా పువ్వుల్లాగా మొగ్గల్లా వస్తాయి. ఇది ఒక రకం. మళ్ళీ మీకు మోల్డింగ్లోనే ఇది ఒక రకం. రకరకాలు ఇంకా ఉన్నాయి, మీకు చూపెడతాను. అయితే ఏంటంటే నేను ఇప్పుడు 2 రకాలు చూపెడుతున్నాను. ఇంకా మోల్డింగ్ ఎలా చేయాలి, చేత్తో ఎంత బాగా చేసుకోవచ్చు మనం. అస్సలు కజ్జికాయలు వాళ్ళు అక్కర్లేదండి దీనికి. ఇదిగో ఇదిగో చూసారా, ఇవి ఎలా వచ్చాయి మరి, ఇవి మొగ్గల్లా వస్తాయి.
అదిగో చూసారా, మొగ్గలా వచ్చేవి. అయ్యో అలాగనమాట. రకరకాలుగా చేయొచ్చండి. ఇవి చేసి నేను మీకు ఈ లోపల నూనె వేడి చేసి నూనె పెడతాను, వేయించడం అది చూపెడతాను. ఇదిగోనండి నూనె సన్నసగన కాగటానికి పెట్టాను. అయితే ఇప్పటిదాకా మనం ఇదిగో ఇలా గుండ్రగా చేసుకున్నాం ఈ కజ్జికాయలు. ఇలా కాకుండా మనం మామూలు కజ్జికాయల్లా కూడా చక్కగా చేసుకోవచ్చు. అంటే మామూలు కూడా కావాలండి అనుకున్న వాళ్ళు ఇదిగో ఇలా పెట్టేసుకుని పాకం కజ్జికాయలు ఇదిగో దీన్నే మళ్ళీ మోల్డింగ్ ఇంకోసారి చూపెడుతున్నానండి మీకు. ఇదిగో ముందర ఇలా నొక్కాలి. ఇది దీన్ని ఏంటంటే ఇలా ఇలా నొక్కితే కొంచెం సాగుతుంది. ఆ సాగింది అది అలా నొక్కుతుంటే సాగుతుంది. నేను నా వీడియోలోను మీకు గోర్మీటీలు కూడా ఎంత సులువుగా చేసుకోవచ్చో నేను చూపెట్టాను మీకు. ఇదిగో కావాలన్న వాళ్ళు ఇలా కోలగా చేసుకోండి, లేదు అన్నవాళ్ళు ఇలా గుండ్రగా చేసుకోండి, ఎలాగైనా చేసుకోవచ్చు. నేను అదే ఇది కూడా ఇదిగో చూసారా, అదిగో ఎంత బాగా వచ్చాయి చూడండి పాకం కజ్జికాయలు. ఇదిగో అలా చేసుకోండి, అవి కూడా చాలా బాగుంటాయి. అంచేత నేను అవి చూపెట్టాను, మీకు ఇవి చూపెట్టాను. మీకు ఏ రకంగా చూడాలి అనుకుంటే ఆ రకంగా చూడండి. ఇదిగో నూనె కాగింది, సన్న సగే ఉండాలండి, మరిగిపోకూడదు బాగాను. ఇదిగో ఇలాగా నెమ్మదిగా ఒక్కొక్కటి వేసుకోవాలి. చాలా తగ్గించి పెట్టుకోండి, తగ్గించి పెడితేనే బాగుంటాయి. ఇదిగో ఇదో రకం చూపెట్టాను, అదో రకం చూపెట్టాను, కోలగా ఉండేవి కూడా చూపెట్టాను మీకు. ఆ కజ్జికాయలు మీరు అన్నీ కూడా చక్కగా చేసుకోండి. ఇవి ఏ రకంగా ఏ రంగులో తీయాలి ఏంటి, ఇప్పుడు ఇవి కూడా నాలుగు మళ్ళీ చూపెడతాను మీకు మళ్ళీ చేసేటప్పుడు ఒక్కసారి చూడండి. అది అప్పడం ఎలా వత్తాలి అనేది కూడా నేను మీకు చూపెడతాను. దానికి అప్పడం అలా కొయ్యక్కర్లేదండి, కొయ్యక్కర్లేకుండా ఇదిగో చిన్న చిన్న ఉండలు తీసుకుని మీకు ఎంత సైజు కజ్జికాయ కావాలంటే అంత సైజు. ఇప్పుడు నేను మొట్టమొదట కోసినవి వేరు, ఇదిగో ఇది మళ్ళీ వేరు చూడండి, సన్నగా చక్కగా పొడవుగా చేసాను ఇవి. ఇవి కూడా చాలా మీకు ఇవైతే పెద్దవైతే ఆంతాయి, చిన్నవైతేనేమో ఎన్ని పెట్టినా పళ్ళెంలో కనపడవు అన్నమాట. ఏదైనా ఎవరికైనా ఇవ్వాలన్నప్పుడు ఇలా పొడుగ్గా చేసుకోండి, ఆంతాయి, వస్తువు ఆంతుంది చక్కగా అందంగా. ఇదిగో ఇలా అప్పడం చేసుకుని మనం కజ్జికాయలకి అప్పడం ఎలా చేసుకుంటాం అలా చేసుకోవటమే. ఇదిగో ఇలా పొడుగ్గా పెట్టుకోవటం, ఇదిగో దీన్ని దీన్ని కలిపేయటం, ఇలా అంటించేయటం. ఒకవేళ మీకు ఏదైనా పిండి కలుపుకోవటం తేడా అయితే కొంచెం మైదా పిండి నీళ్ళల్లో పెట్టి అడ్జస్ట్ కలుపుకోండి. ఇదిగో ఇలా పెట్టారా, నేను మళ్ళీ చూపెడుతున్నాను చూడండి. ఇదిగో ఇలా నొక్కి ఇలా ఇక్కడ బటన్తో వేలుతో నొక్కుతూ ఉంటే పిండి పైకి సాగుతుంది. అలాగా ఆ సాగిన దాన్ని అలా వంచేయటం ఇలాగా. అదిగో అదిగో చూసారా, ఒక్కసారి మీరు కనిపెట్టండి. మీకు నేను అర్థం అవ్వాలనే మరీ మరీ చెబుతున్నాను. అదిగో అలా చక్కగా వస్తాయి. అదిగో అదనమాట. అదిగో చూసారా ఎంత బాగా వచ్చాయో. ఇలాగే అన్నీ తయారు చేశాక మళ్ళీ మీకు చూపెడతాను. ఇవి సన్నసగని ఇలాగే వేగాలి, వేయించి తీసేటప్పుడు చూపెడతాను. ఇదిగోనండి, ఇవి చక్కగా సన్న సగం వేగాయి. ఇప్పుడు పాకం మనం తీసి పెట్టుకున్నాం కదా, అది గులాబ్ జాము పాకం కన్నా కొద్దిగా ముదురండి. ఇదిగో చూసారా, ఇదే పాకం, అంత ఏం అక్కర్లేదు. ఇందులో కూడా ఇదిగో వేగినవి ఎంతోసేపు ఉంచక్కర్లేదండి, ఇలా వేయటం తీయటమే. చాలా తక్కువ టైం ఉంచాలి దీంట్లో. అలా వాటికి పాకం పట్టిందా లేదా అన్నట్టు చూసి చూసారా, పాకం కొద్దిగా ఇలా పట్టుకుంటే చాలండి. పైన ఇలా తీసుకుని ఇవి ఇలా తీసేసుకోవటమే. పాకం నుంచి వెంటనే తీసేయచ్చు వీటిని. అదిగో చూసారా, అది అలాగా. ఇవి ఈ పాకం కజ్జికాయలు చాలా బాగుంటాయండి. అయితే మీకు ఏంటంటే మౌళ్ళు దాంట్లో పెట్టి నొక్కుకునే కన్నా ఇది ఇలా చేసుకున్నారనుకోండి అందంగా ఉంటాయి. నేను నొక్కినట్టుగా నొక్కితే చాలా బాగుంటాయి. ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చాయి చూడండి. అలా వేసి తీసేయటమే. అలాగా పైన పాకం కొంచెం పట్టుకునేలాగా అలా వేసి తీసేయటమే. ఇప్పుడు మీకు ఒకటి చూపెడదామని మళ్ళీ లాస్ట్లోనని చెప్పి ఒకటి ఉంచానండి. ఇది మౌల్డింగ్ కోసం ఒకటి ఉంచాను, మీరు ఏమనుకోకండి చేదస్తంగా చూపెడుతున్నానని. ఇదిగో ఇలా పెట్టి ఇదిగో ముందర ఇలా మడవాలండి. మడిచిన దాన్ని ఇక్కడ నొక్కాలి. అలా నొక్కితే కొంచెం ఎక్కువ అవుతుంది. దాన్ని ఇలా మడవాలి. మళ్ళీ నొక్కితే మళ్ళీ ఇది అలా వంకి వస్తుంది. మళ్ళీ నొక్కితే మళ్ళీ అలా వంకి అలా వస్తుంది, వంకి తిరుగుతుంది అనమాట. మనం ఇలా ఇలా నొక్కింది పలసనయ్యి ఇలా వస్తుంది. వచ్చినప్పుడు మనం ఇలా పెట్టేసుకుంటే అది అలా వంకి తిరిగిపోతుంది అనమాట. అలాగా అది ఎన్నిసార్లు చెప్పానని అనుకోకండి, మీరు చూస్తారని ఉద్దేశంతో నేను చెప్పాను. ఇదిగోనండి ఇప్పుడు కారం, ఇదిగో కజ్జికాయలు, పాకం కజ్జికాయలు ఇవి ఇలా చాలా బాగుంటాయండి. ఇవి మీరు చేసుకునేలా నేను చెప్పినట్టు చేసుకుంటే ఎంత బాగుంటాయో. ఇదిగో చూసారా, ఇవన్నీ చేసి పెట్టినవే కదా, మీరు చూస్తారని మళ్ళీ చేసి చూపెట్టాను. ఇవి కూడా అలాగే ఆ వేగిన వాటిల్లాగే మళ్ళీ పాకంలో వేసి మళ్ళీ అన్నీ అయ్యాక ఇవి కూడా వేగాక ఇదే కలర్లో వేగాలి. మళ్ళీ మీకు చూపెడతాను అన్నీ అయ్యాక.
ఇదిగోనండి, మీ అందరి కోసం పాకం కజ్జికాయలు తయారు చేశాను. అయితే అవి రెండు షేపుల్లో తయారు చేశాను. ఒకటి రౌండ్గాను, ఒకటేమో కోలగాను. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి వచ్చినప్పుడు ఎంతండో గ్లాసుల పిండి కలిపితే మన ఇంట్లోనే తయారు చేసి ఇవ్వచ్చు. మెచ్యూర్ ఫంక్షన్లు, పిల్లలకి చాప మీద కూర్చోబెట్టినప్పుడు పట్టుకెళ్ళటానికి, అలాంటి వాటికి చక్కగా చేసుకోవచ్చండి. ఇవి పాకం కజ్జికాయలు ఎంత తేలిగ్గా చేశానో చూసారా? ముందర మీరు లస్కోర చేసుకుంటారు కదా, కొబ్బరి నూజు ముందర రోజైనా చేసి పెట్టేసుకుని ఈ మైదా పిండితోటి చేసుకోవచ్చు. ఒకే రోజు చెయ్యాలని లేదు, ఏం పాడవదు. కాబట్టి నేను ఏ ఏ టిప్స్ వాడాను అవన్నీ కూడా మోల్డింగ్లో కూడా మీకు ఎంత ఎలాగా మీరు అందరూ అర్థం చేసుకుంటారని అన్నిసార్లు చెప్పాను, చేదస్తం అనుకోకండి. అయితే మీరందరూ కూడా నేను చెప్పిన పాళ్ళల్లో చక్కగా మైదా పిండి కలుపుకుని పూర్ణం చేసుకుని ఇవన్నీ చేసి పాకంలో వేసి ఇవన్నీ చేసుకుని పెద్దవాళ్ళకి పిల్లలకి పెట్టి మీరు తిని ఆనందించండి. ఈ వీడియో నచ్చితే కనుక మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.